నమస్తే, welcome to dot news. వినేవారు ఉంటే చెప్పేవారికి విసుగుండదు అంటారు. కానీ వింటున్నారు కదా అని సోది చెప్పినట్టే చెప్తే ఆఖరికి వినేవారికి కూడా చిరాకే వస్తుంది. చెప్పిందే పదే పదే చెప్తే ఎవరికైనా బోర్ కొడుతుంది. అసలే ఎలక్షన్ టైం, అన్ని పార్టీల కార్యకర్తలు ప్రచారం స్టార్ట్ చేశారు. పాడిందే పాటన పాసిపళ్ల దాసురా అన్నట్లు కొందరు నేతలు ప్రచారం చేస్తున్నారు. చెప్పిందే చెప్పి అరిగిపోయిన రికార్డుల అదే ప్రసంగిస్తే వినేందుకు ప్రజలకు ఆసక్తి ఉండదు. తర్వాత సభలకు, సమావేశాలకు కూడా హాజరు కాని పరిస్థితులు తలెత్తుతాయని ఉదాహరణకు tdp సభలు చూస్తే అర్థమవుతుంది. అది గమనించిన వైసీపీ ముందుగానే గ్రహించి జాగ్రత్తలు తీసుకుంటుంది. అందుకేనేమో బస్సు యాత్రలో సీఎం జగన్ కొత్త ట్రెండ్ ఫాలో అవుతున్నారు. వైసీపీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న బస్సు యాత్రకు మంచి స్పందన లభిస్తోంది. పదమూడు రోజులుగా జరుగుతున్న బస్సు యాత్రలో ఇసుక వేస్తే రాలనంత జనం వస్తున్నారు. సీఎం జగన్ ని చూసి ఆయనతో మాట్లాడేందుకు వస్తున్న ప్రజలతో మేమంతా సిద్ధం బస్సు యాత్ర జనసంద్రాన్ని తలపిస్తుంది. మండు టెండలను సైతం లెక్క చేయకుండా ప్రజలు ముఖ్యమంత్రితో కలిసి నడుస్తున్నారు. సీఎం జగన్ ప్రజలతో మమేకమై వారి సమస్యలను తెలుసుకుంటున్నారు. పథకాలపై ఫేస్ టు ఫేస్ ప్రజలను అడిగి తెలుసుకుంటున్నారు సీఎం. ఇక జనానికి ఇబ్బంది లేకుండా పండుగల రోజు బస్సు యాత్ర పక్కన పెడుతున్నారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రలో ట్రెండ్ మార్చినట్లు కనిపిస్తోంది. మన దేశంలో ఏ సీఎం చేయని విధంగా బస్సు యాత్రతో సీఎం జగన్ ప్రజలకు దగ్గరవుతున్నారు. జగన్ సీఎం అవ్వకముందు కూడా పాదయాత్ర చేశారు. అప్పుడు ఆయనకు జనాభిమానం ఎక్కువే ఉంది. ఆ టైంలో కూడా ఎక్కడ చూసినా జనం పెద్ద ఎత్తున తరలి వచ్చారు. జగన్కు అండగా ఉండి గెలిపించి ముఖ్యమంత్రిని చేశారు. అంత ప్రజాభిమానం సంపాదించుకున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలను ఎన్నడూ తక్కువ చేయలేదు. ఇప్పటికీ అవ్వాతాతలను, దివ్యాంగులను ఆప్యాయంగా అక్కున చేర్చుకుంటారు. బస్సు యాత్రలో ప్రజలను స్వయంగా పలకరిస్తూ ముందుకు సాగుతున్నారు జగన్. ఇకపోతే బహిరంగ సభలలో కూడా తమ సంక్షేమ పథకాల గురించి ప్రతి ఒక్కరికి పథకాలు అందుతున్నాయా లేదా అనేది కూడా అడిగి తెలుసుకుంటున్నారు. మొత్తంగా చూస్తే సీఎం జగన్ కొత్త ట్రెండ్ ఫాలో అవుతున్నారని టాక్ వినిపిస్తోంది. ప్రసంగాల విషయంలో కొత్త పద్ధతి అమలు చేస్తున్నట్లు కనిపిస్తున్నారు సీఎం. బస్సు యాత్రల్లో ప్రారంభించిన మొదటిలో ముఖ్యమంత్రి ఎక్కువ సమయం ప్రసంగిస్తూ ఉండేవారు. తమ సంక్షేమ పథకాల గురించి మాట్లాడుతూ అటు ప్రతిపక్షాల మీద కూడా సెటైర్లు వేసేవారు. తాజాగా జరిగిన సభలో జగన్ తన ప్రసంగాన్ని తక్కువ సమయానికే కుదించారు. ఒకందుకు ఇది మంచి విషయమే. ఎక్కువ సమయం ప్రసంగించిన ప్రస్తుత కాలంలో వినేవారు చాలా తక్కువ. కాబట్టి సీఎం జగన్ ఈ కొత్త ట్రెండ్ ని ఫాలో అవుతూ ప్రజలను ఆకట్టుకుంటున్నారనేది ప్రస్తుతం పొలిటికల్ సర్కిల్లో talk.
Please subscribe Dot News.